మిగిలిన హీరోల కంటే ముందడుగులో ఉండి ఎక్కువ సంఖ్యలో చారిత్రక చిత్రాల్లో నటించిన ఘనత నటరత్న ఎన్టీఆర్ గారిది. వాటిలో అపురూప దృశ్యకావ్యం మహామంత్రి తిమ్మరుసు. పంతొమ్మిది వందల అరవై రెండు జులై ఇరవై ఆరున విడుదలైన ఈ చిత్రం ఆర్థిక విజయం సాధించడమే కాకుండా రాష్ట్రపతి రజత పతకం కూడా పొందింది. ఈ చిత్ర నిర్మాణ సమయానికి ఎన్టీఆర్ టాప్ పొజిషన్లో ఉండి తెలుగు చిత్ర రంగాన్ని శాసించే స్థాయిలో ఉన్నారు. అయినా టైటిల్ పరంగానే కాకుండా ఓ క్యారెక్టర్ ఆర్టిస్ట్ ప్రధాన పాత్ర పోషించిన ఈ చిత్రానికి ఎన్టీఆర్ అన్ని రకాలుగా సహకారం అందించడం ఆయన గొప్ప మనసుకు నిదర్శనం. సినిమా కథ హీరో పేరు మీదే ఉండాలి, ఇది ఇప్పటి స్తోత్రం. లేదంటే అభిమానులు ఒప్పుకోరు. ఎన్టీఆర్, ఏఎన్ఆర్ లాంటి హేమాహేములు నటించిన చిత్రాలకు గుండమ్మ కథ అని పేరు పెట్టి అందరినీ ఆశ్చర్యపరిచారు. ఆ రోజుల్లోనే వచ్చిన మహామంత్రి తిమ్మరుసు చిత్రంలో ఎన్టీఆర్ శ్రీకృష్ణ దేవరాయలుగా నటించారు. ఆయన పట్టుబడితే ఎన్టీఆర్ ఇమేజ్కి తగిన పేరే పెట్టేవారు. కానీ కథకు ప్రాధాన్యం ఇచ్చే హీరో ఎన్టీఆర్. ఈ చిత్రానికి కమలాకర్ కామేశ్వరరావు దర్శకత్వం వహించారు. మాయాబజార్ తర్వాత స్క్రీన్ ప్లే పరంగా చెప్పుకోదగ్గ చిత్రం మహామంత్రి తిమ్మరుసు. ఈ చిత్రం గురించి కొన్ని విశేషాలు తెలుసుకుందాం. అప్పాజీ అనే నవల ఈ చిత్రానికి ఆధారం. ఇందులో తిమ్మరుసు పాత్ర కీలకం. ఎన్టీఆర్ గారితో ధీటుగా నటించాలంటే ఎస్వి రంగారావు గారు ఉండాల్సిందే అని చిత్ర బృందం భావించింది. ఎస్వి రంగారావు అయితే పాత్రలో తిమ్మరుసు కనిపించడు అని నిర్మాత అట్టూరి పుండరీకాక్ష వాదించాడు. చివరకు ఆయన మాటే నెగ్గింది. చారిత్రక చిత్రాలంటే దర్శక నిర్మాతలు భయంతో వెనకడుగేస్తున్న రోజులవి. అందుకే ఈ సినిమా వద్దని అందరూ వారించినా పుండరీకాక్ష వినిపించుకోలేదు. మహామంత్రి తిమ్మరుసు షూటింగ్ జరుగుతున్న సమయంలో గౌతమి ప్రొడక్షన్స్ ను బ్రాహ్మణ కంపెనీ అని వేలన చేసేవాళ్ళు చాలా మంది. ఎందుకంటే ఈ చిత్ర దర్శకుడు కమలాకర్ కామేశ్వరరావు, రచయిత పింగళి, సంగీత దర్శకుడు పెండ్యాల, కళా దర్శకుడు మాధవపెద్ది గోఖలే, నృత్య దర్శకుడు వెంపటి సత్యం అంతా బ్రాహ్మణులే. నలభై ఐదు రోజుల్లో ఐదు లక్షల వ్యయంతో మహామంత్రి తిమ్మరుసు చిత్రాన్ని పూర్తి చేశారు. ఎన్టీఆర్ గారికి ఇచ్చిన పారితోషికం డెబ్బై ఐదు వేలు, మిగిలిన వారందరికీ ఐదు పదివేలే. శోభన్ బాబు పోషించిన పాత్ర గోవిందరాయలు పాత్ర పరిధి చిన్నదే అయినా ఎన్టీఆర్తో కాంబినేషన్ సీన్లు కావడంతో ఆనందంగా అంగీకరించారు. దేవిక, ఎస్ వరలక్ష్మి, ఎల్ విజయలక్ష్మి హీరోయిన్లు. రాజ్యం కోసం, ప్రజల శ్రేయస్సు కోసం తన ప్రాణాలను పణంగా పెట్టే కంగోలిగా రాజశ్రీ, హోంవీరుని పాత్రలో లింగమూర్తి మంచి విలనిజాన్ని ప్రదర్శించారు. సినిమా తొలి కాపీ వచ్చాక కార్మికుల కోసం ఒక షో, సినీ ప్రముఖుల కోసం మరో షో ప్రత్యేకంగా వేయించారు. కెవి రెడ్డి, బిఎన్ రెడ్డి, వేదాంతం రాఘవయ్య తదితర దర్శకులు ఈ ప్రదర్శనకు హాజరయ్యారు. సినిమా చూసిన తర్వాత కెవి రెడ్డి, బిఎన్ రెడ్డి నిర్మాత పుండరీకాక్షను కౌగిలించుకున్నారు, అభినందించారు. గుండమ్మ కథ విడుదలైన యాభై రోజులకు మహామంత్రి తిమ్మరుసు ప్రేక్షకుల ముందుకు వచ్చింది. ఆర్థికంగా మంచి లాభాలను అందించింది. ఐదు కేంద్రాల్లో వంద రోజులు ఆడింది. నాటి రాష్ట్రపతి సర్వేపల్లి రాధాకృష్ణ ఈ చిత్రాన్ని ప్రత్యేకంగా వేయించుకుని రెండుసార్లు చూశారు. ఈ సినిమా కథ ప్రకారం రాయల వారికి పుత్రవియోగం కలుగుతుంది. నా ప్రియ తనయుడు పార్థివ శరీరాన్ని చూడలేను అంటూ రాయల వారు కుమిలిపోయే సన్నివేశం ఉంది. దీనిని చిత్రీకరించిన మూడు నెలలకు ఎన్టీఆర్ పెద్ద కుమారుడు రామకృష్ణ కన్నుమూశారు. ఆ బాధలో మహారుసు తిమ్మరుసు విడుదలైన చాలా రోజుల వరకు చిత్రాన్ని చూడలేకపోయారు ఎన్టీఆర్. ఈ వీడియో మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. మరిన్ని ఇటువంటి ఆసక్తికరమైన వీడియోస్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching Venkat Talks.